Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా నువ్వు ఏం చెప్పినా మేము అక్కడికి వెళ్తాము, లేదా నువ్వు ఏం చెప్పినా నేను ఆ పని చేస్తాను. ఈ విధంగా నువ్వు ఏం చెప్పినా అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా నువ్వు ఏం చెప్పినా ఆమె వారిని పిలవదు. నువ్వు ఏం చెప్పినా ఆమె వారిని పిలవదు. ఇలా చెప్పడాన్ని whatever you say she won't invite them. Whatever you say she won't invite them అని చెప్తూ ఉంటాము. What ever you say అంటే నువ్వు ఏం చెప్పినా, she won't invite them అంటే ఆమె వారిని పిలవదు లేదా ఆమె వారిని ఇన్వైట్ చేయదు అని. She won't అంటే ఆమె చెయ్యదు. వోంట్ అనేది will నాట్కి షార్ట్ ఫామ్ అనమాట. She won't do that అంటే ఆమె అది చెయ్యదు అని. She won't invite అంటే ఆమె ఇన్వైట్ చేయదు అని. అదేవిధంగా నువ్వు ఏం చెప్పినా మేము అక్కడికి వెళ్తాము. నువ్వు ఏం చెప్పినా మేము అక్కడికి వెళ్తాము. ఇలా చెప్పడాన్ని whatever you say we will go there. Whatever you say we will go there అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ఏం చెప్పినా సరే, అంటే నువ్వు ఏం చెప్పినా కూడా మేము అక్కడికి వెళ్తాము అని. We will go there అంటే మేము అక్కడికి వెళ్తాము అని. అదేవిధంగా నువ్వు ఏం చెప్పినా నేను ఆమెతో మాట్లాడతాను. నువ్వు ఏం చెప్పినా నేను ఆమెతోటి మాట్లాడతాను. ఇలా చెప్పడాన్ని whatever you say I will talk to her. Whatever you say I will talk to her అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ఏం చెప్పినా నేను ఆమెతోటి మాట్లాడతాను అని. I will talk to her అంటే నేను ఆమెతోటి మాట్లాడతాను అని. అదే నువ్వు ఏం చెప్పినా నేను ఆమెతో మాట్లాడను అని చెప్పాలి అనుకుంటే సేమ్ అలాగే whatever you say I won't talk to her. Whatever you say I won't talk to her అని చెప్తూ ఉంటాము. I will అంటే నేను చేస్తాను అని. I won't అంటే I will not అని, అంటే నేను చెయ్యను అని. అదేవిధంగా నువ్వు ఏం చెప్పినా ఆమె అందంగా ఉంది. నువ్వు ఏం చెప్పినా సరే ఆమె అందంగా ఉంది. ఇలా చెప్పడాన్ని whatever you say she is beautiful. Whatever you say she is beautiful అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ఏం చెప్పినా సరే ఆమె అందంగా ఉంది అని. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నువ్వు ఏం చెప్పినా నేను ఆ పని చేస్తాను. నువ్వు ఏం చెప్పినా నేను ఆ పని చేస్తాను. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత అతను అక్కడికి వెళ్తే పర్వాలేదా లేదా వారు ఇక్కడికి వస్తే పర్వాలేదా. ఈ విధంగా పర్వాలేదా అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా అతను అక్కడికి వెళ్తే పర్వాలేదా, అతను అక్కడికి వెళ్తే పర్వాలేదా ఇలా చెప్పడాన్ని Is it okay if he goes there, is it okay if he goes there అని చెప్తూ ఉంటాము. Is it okay అంటే పర్వాలేదా అని. Is it okay అంటే పర్వాలేదా లేదా నీకు ఓకేనా అని. If he goes there అంటే అతను అక్కడికి వెళ్ళినట్లయితే. If he goes there అంటే అతను అక్కడికి వెళ్ళినట్లయితే అని. అదేవిధంగా వారు ఇక్కడికి వస్తే పర్వాలేదా, వారు ఇక్కడికి వస్తే పర్వాలేదా ఇలా చెప్పడాన్ని Is it okay if they come here, is it okay if they come here అని చెప్తూ ఉంటాము. అంటే వారు ఇక్కడికి వస్తే పర్వాలేదా అని. Is it okay అంటే పర్వాలేదా అని. అదేవిధంగా నేను రేపు సెలవు తీసుకుంటే పర్వాలేదా, నేను రేపు సెలవు తీసుకుంటే పర్వాలేదా ఇలా చెప్పడాన్ని Is it okay if I take leave tomorrow, is it okay if I take leave tomorrow అని చెప్తూ ఉంటాము. Is it okay అంటే పర్వాలేదా. If I take leave tomorrow అంటే నేను రేపు సెలవు తీసుకున్నట్లయితే అని. అదేవిధంగా నేను అతనితో వెళ్తే పర్వాలేదా, నేను అతనితో వెళ్తే పర్వాలేదా ఇలా చెప్పడాన్ని Is it okay if I go with him, is it okay if I go with him అని చెప్తూ ఉంటాము. అంటే నేను అతనితో వెళ్తే పర్వాలేదా అని. If I go with him అంటే నేను అతనితో వెళ్తే లేదా నేను అతనితో వెళ్ళినట్లయితే ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను మీతో మాట్లాడితే పర్వాలేదా, నేను మీతో మాట్లాడితే పర్వాలేదా ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత ఎంతసేపు చదవాలి లేదా ఎంతసేపు ఎదురు చూడాలి లేదా ఎంతసేపు పట్టుకోవాలి, ఈ విధంగా ఎంతసేపు అనే తెలుగు చిన్న పదాన్ని ఉపయోగించుకొని కొన్ని సింపుల్ తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా ఎంతసేపు ఎదురు చూడాలి, ఎంతసేపు ఎదురు చూడాలి ఇలా చెప్పడాన్ని How long to wait, how long to wait అని చెప్తూ ఉంటాము. How long అంటే ఎంతసేపు అని, టు వెయిట్ అంటే ఎదురు చూడాలి అని. అదేవిధంగా ఎంతసేపు చదవాలి? ఎంతసేపు చదవాలి ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో how long to read, how long to read అని చెప్తూ ఉంటాము. అంటే ఎంతసేపు చదవాలి అని. అదేవిధంగా ఎంతసేపు చెప్పాలి, ఎంతసేపు చెప్పాలి ఇలా చెప్పడాన్ని how long to say, how long to say అని చెప్తూ ఉంటాము. How long అంటే ఎంతసేపు అని, టు సే అంటే చెప్పాలి అని. అదేవిధంగా ఎంతసేపు నెట్టాలి, ఎంతసేపు నెట్టాలి ఇలా చెప్పడాన్ని how long to push, how long to push అని చెప్తూ ఉంటాము. పుషింగ్ అంటే నెట్టడం అని. అదేవిధంగా ఎంతసేపు పట్టుకోవాలి, ఎంతసేపు పట్టుకోవాలి ఇలా చెప్పడాన్ని how long to hold, how long to hold అని చెప్తూ ఉంటాము. హోల్డింగ్ అంటే పట్టుకోవడం అని, how long అంటే ఎంతసేపు అని. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఎంతసేపు నడవాలి, ఎంతసేపు నడవాలి ఈ తెలుగు చిన్న వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.